ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య.
అంబర్పేట్ ఫీవర్ హాస్పిటల్ వద్ద సందీప్ జ్ఞాపకార్థంగా 16 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మనతో పాటు అంబర్పేట్ బిఆర్ఎస్ సీనియర్ నాయకుడు బిల్డర్ ప్రవీణ్ గారు ఉన్నారు.
అందరూ ఈ రోజు గణేష్ నిమజ్జనోత్సవానికి వస్తున్న భక్తులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ రోజు నిమజ్జనానికి ఇచ్చేసిన భక్తులందరికీ కూడా ఒక విన్నపం ఏంటంటే, మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా నియమ నిష్ఠలతోని గణేష్ నిమజ్జనానికి వెళ్తున్నారు. మద్యం తాగి ఎట్లా పడితే అట్లా బండ్లు నడిపియద్దు. ఆడవాళ్ళని గౌరవించండి. మీరు ప్రసాదాలను తీసుకొని ఆడవాళ్ళ పైన విసిరేయకండి, పువ్వులతోని విసిరేసి కొట్టకండి. దయచేసి మీరు ఇంట్లో నుంచి ఎట్లయితే వెళ్ళారో మళ్ళీ తిరిగి అదే విధంగా ఇంటికి రావాల్సిందిగా ప్రతి ఒక్కరికి వేడుకుంటున్నాను. అలాగే ఈ రోజు జరుగుతున్న అన్నదాన కార్యక్రమాన్ని మేము దాదాపుగా 20 సంవత్సరాలుగా జరుపుతున్నాము. ఇక్కడికి కొన్ని వేల గణేషులు ఇక్కడ నుంచి బయలుదేరుతాయి. అలాగే చాలా మందికి భోజన సదుపాయాలు ఉండవు గనక మేము దాదాపుగా 20 సంవత్సరాల నుంచి 2000 మందికి ప్రతి సంవత్సరము ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. దీనికి విచ్చేసిన మా సోదరులు సతీష్ అన్న గారు, ప్రశాంత్ గారు, అలాగే నటరాజ్ గారు, శ్రీనివాస్ గారు, రవి గారు, మా దేవేందర్ గౌడ్ గారు, ఆనంద్ గారు, నారాయణ గారు, సురేష్ గారు, సంతోష్ అన్న గారు, వీళ్ళందరికీ మా రవి గారు, వీరి యొక్క సహకారంతో ఇక్కడ ప్రతి సంవత్సరం భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాలు సాయంకాలం వరకు జరుగుతాయి. దయచేసి మీ అందరికీ నేను చెప్పిన విన్నపం మరొక్కసారి చెప్తున్నా, జాగ్రత్తగా ఇంటికి పోండి. మద్యం తాగి మీరు ఇష్టానుసారంగా నిర్వహించకండి. ఏదైనా కూడా చేస్తే బాధ్యత రహితంగా లేకుండా బాధ్యతతో ఉండండి. జై బోలో గణేష్. అందరికీ నమస్కారం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన మన అంబర్పేట నియోజకవర్గపు సీనియర్ మహిళా నాయకురాలు లావణ్య గారిని స్వాగతిస్తున్నాము. ఆవిడ మాట్లాడవలసిందిగా
పేరు లావణ్య, అందులో లావణ్య. బిడ్డ ప్రవీణ్ నాకు బ్రదరు, మా ఇంటి పక్కనే ఉంటారు. తను ఆదేశంలో ఉన్నాను, ఎమ్మెల్యే కాలేరన్న ఉన్నాను. 10 ఇయర్స్ నుంచి నేను సర్వీస్ లో ఉన్నాను. నాకు అవకాశము, కార్పొరేట్ అవకాశం ఇస్తే నేను ప్రజాసేవ చేయాలని అనుకుంటున్నాను. అది నా మనవి. అన్న సపోర్ట్ ఉండాలి, ఎమ్మెల్యే అన్న సపోర్ట్ కావాలి నాకు. నాకు అందరి సపోర్ట్ తోటి నేను కార్పొరేట్ గెలవాలని నా
బిల్డర్ ప్రవీణ్ నాయకత్వం.